ఇప్పుడు నువ్వు అడిగింది ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్. ఇది దీని మీద ఎందరో ఫిలాసఫర్స్ ఆలోచించిండ్రు, ప్రూవ్ చేయలేము. ఏదన్నా ప్రూవ్ చేయొచ్చు, ఇది ప్రూవ్ చేయలేము. ఏంది ఈ సమస్తంలో నేను భాగమని తెలుసుకున్నా కానీ వర్బల్గా నిజంగా తెలుస్తలేదు, నిజంగా తెలియదు. బేసికల్లీ చూడడం వల్ల తెలుస్తుంది కొన్ని విషయాలు. నువ్వు అనుభూతి చెందవలసిన విషయాలు ఇవన్నీ భావన మాత్రంగా తెలియవలసినవే. You cannot prove it. ఇప్పుడు చిన్న ప్రశ్న, ప్రకృతి ఇది గమనించండి ఎవరికి వాళ్ళు, నేను చెప్పింది నమ్మొద్దు. ఒక గొప్ప కాంట్రడిక్టరీ నియమంతో పనిచేస్తుంది టైసన్, తెలుసుగా.
ఏం నియమం?
కాంట్రడిక్టరీ అంటే విరోధ భాష్యంగా పనిచేస్తుంది ప్రకృతి తనకు తానే.
ఎవరితోని? అచ్చా.
విరోధ భాష్యం అంటే తెలుసు కదా, పారాడాక్స్ వేరే.
పారాడాక్స్ అంటావు అప్పుడు.
విరోధ భాష్యం అంటే ఒక విధంగానూ కరెక్ట్, రెండో విధంగానూ కరెక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మన శరీరం ఉంది, ఈ శరీరం అంతా కలిపి ఒక్కటి, దీనికి ఎవరన్నా కాదంటారా? ఇదంతా కలిపి ఒక్కటి ఒక్కటి అంటే ఇదంతా ఏకం, దీనికైతే ప్రాబ్లం లేదుగా.
ఒకటే. ఉమ్. లేదు.
ఈ ఏకము అనేకం వల్ల ఎస్టాబ్లిష్ అయింది చూడు,
ఏకం అనేకం వల్ల ఓకే.
ఎస్టాబ్లిష్ అయింది. ఇవి కలిసినాయి,
ఫైవ్ ఫింగర్స్. అచ్చా, పంచభూతాలా?
ఇదంతా కలిపి ఇది ఏకమా
ఉమ్, ఏకం.
అవును.
అనేకమైంది, అయింది.
అనేకం.
ఉమ్, అదే డివైడ్ అయ్యింది.
ఆ, అవును.
ఇప్పుడు ఇది ఏకమా
ఉమ్,
ఆ,
మళ్ళీ అనేకమైంది.
ఉమ్.
అట్లా నువ్వు విభజిస్తూ పోతే ఒకటి మిగులుతుంది, కలుపుతూ పోతే ఒకటి మిగులుతుంది. ఆ విభజిస్తూ పోయేదాన్ని మూలకణం అందరు, కలుపుతూ పోయేదాన్ని అస్తిత్వం అందరు.
ఓకే.
ఏదో దాన్ని పట్టుకో, ఇందులో నీ శరీరాన్ని చూసుకో, పుస్తకాలు అక్కర్లే. Look at your own body, మొత్తం కదులుతుందా చూడు, కదులుతుందారా?
కదులుతుంది.
ఇప్పుడు చూడు, ఇది ఒక్కటే కదులుతుంది, కింద కదలట్లే.
అవును అవును.
చూడు, ఇది ఒక్కటే కదులుతుంది.
ఉమ్,
చూడు, మొత్తం కదులుతుంది.
ఉమ్, అవును.
చూడు, ఇది ఒక్కటే కదులుతుంది. చూడు, ఇది ఒక్కటే కదులుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడు, ఇది ఒక్కటే కదులుతుంది. చూడు, ఇది ఒక్కటే కదులుతుంది. అట్లా అణువణువు దేనికది కదులుతుంది అనుకుంటే అంతా కదులుతుంది. ప్రకృతిలో మాత్రమే ఇది సాధ్యం, మిషన్లో ఇది లేదు. మిషన్లో మొత్తం కదలవలసిందే, లేదా ఏవేవి ప్రత్యేకంగా కదలాలో నిర్ణయించాలి, అంతకు బియాండ్ కదలదు. ఇప్పుడు ఎట్లే ఉండి ఏం కదలకుండా ఉండి ఇట్లా చూస్తే ఇట్లా కన్ను కటాక్షం ఉందన్న చాగంటి కోటేశ్వరరావు చెప్పి అదొక్కటి కదిలింది. చివరికి బుద్ధుడు కనుక్కున్నది ఏంది, అసలు ఏం కదలకపోయినా కదులుతున్నది శ్వాస ఒక్కటే.
అవును.
ఆ! శ్వాస, హార్ట్ బీట్.
అది ఇన్సైడ్ రియాలిటీ మనం
హ్మ్.
అవును.
చెప్పేది వారధి గురించి.
అవును.
మొత్తం కదులుతూనే ఉంది, ఏం కదలకుంటే ఏమీ లేదు, కదులుతున్నట్టు తెలుస్తున్నది శ్వాస ఒకటి. అందుకే దాన్ని దృష్టి పెట్టాడు. సో ఇప్పుడు ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన ఆధ్యాత్మికత యొక్క పరమస్థాయి ఏమిటంటే, ఇది ఏకము అనేకానేక విషయాల కలయికతో ఏర్పడ్డ ఏకం. ఈ అనేకానేక విషయాల నుంచి లోపలికి వెళుతున్న కొద్దీ మళ్ళీ ఏకం మిగులుతుంది, చిన్న అణువు మిగులుతుంది. ఒక అణువు అణువు పరమాణు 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 ఇంకా అట్లా కలిసి కలిసి వేలైంది, వేలు వేలు కలిసి చేయింది, చేయి చేయి కలిసి చేయి ఏదైంది, ఇక్కడి నుంచి కలిస్తే బాడీ అయింది, ఇట్లా. సో ఎవరైతే నేను సమస్త విశ్వంలో భాగం అని తెలుసుకున్నారో వాడు ఏకాన్ని లార్జ్గా చూస్తున్నాడు. ఎవడైతే అసలు నేను ఏమీ కాదు అనామకుడు నేను చెప్తున్నాడో వాడు అణువుని పట్టుకున్నాడు. ఏదన్నా పట్టుకో, నేను రెండింటి పట్టుకున్నా, రెండు రెండు రకాలుగా చెప్తాను నేను. మీ అందరితో ఉంటే నేను అస్తిత్వం ప్రకారం ఏకం అంటే, నేను ఒక్కడిని ఉంటే అసలు నేనంటూ లేను, నా అస్తిత్వం లేదు, ఏమీ లేదు, ఒక మూలకణం కూడా కాదు, ఇంకేదో ఒక ఇన్సిగ్నిఫికెంట్ క్రీచర్గా బతుకుతా ఒక్కడుంటే, నాకంటూ ఏ విలువ లేదని తెలుసు నాకు, ఏదో భావన కలిగింది నాకు. ఎవరిన విలువ ఆపాదించారనుకో, ఎవరిన కాళ్ళు మొక్కారు, ఎవరిన షేక్ హ్యాండ్ ఇచ్చారు, నమస్కారం పెట్టారు, వాడు చూస్తున్నాడు దానిలో విలువని, అనవసరంగా వాడితో ఎందుకు పోరాడాలి,
హ్మ్.
నాకు తెలిసిపోయింది ఏ విలువ లేదని, అందుకని ఎవడే విలువ వేసినా ఓకే. ఇప్పుడు చెప్పు,
అప్పుడు మరి మన మన బాడీ, మైండ్, థాట్స్, మన భావనలు, వీటి వీటి ఇంపార్టెన్స్ ఎంతవరకు ఉంది ఈ మూలకణం సంబంధమే లేదా?
అసలు వీటి సంబంధం లేదు. ఈ ప్రపంచంలో ఒకే ఒక్కటి నాన్ ఎగ్జిస్టెన్షియల్, ప్రతిదీ ఎగ్జిస్టెన్షియలే.
హ్మ్. హ్మ్. అకారణం రీజన్ ఉంది.
ప్రతి ప్రతిదీ నీ నీలో ఉన్న ఏకంలో ఒక్కటి సంబంధం లేదు, ఒక్కటి సంబ లింక్ కలిగి లేదు. ఏందో తెలుసా? నీ థాట్. అదే అన్ని సమస్యలకు కారణం. నీ కన్ను నీ ఆర్థిక సమస్యలకు కారణం కాదు, నీ ముక్కు నీ కుటుంబ సమస్యలకు కారణం కాదు, నీ శరీరం కాదు, నీ థాటే.
హ్మ్.
దరిద్రం థాటు మానవ జాతిని నాశనం చేసింది. రెండు, అదే థాటు మానవ జాతిని కలపడానికి ట్రై చేస్తుంది.
ఎవాల్వ్ చేస్తుంది. హ్మ్.
అదే థాటు మనకి ఇన్ని లగ్జరీస్ ఇచ్చింది. అదే థాటు బాంబు క్రియేట్ చేసింది. అదే థాటు ఒక అడవి క్రియేట్ చేసింది. అదే థాటు పొలము క్రియేట్ చేసింది. అదే థాటు రిఫర్మేషన్ క్రియేట్ చేసింది. అదే థాటు టెర్రరిజాన్ని క్రియేట్ చేసింది. అదే థాట్ సిద్ధాంతాన్ని క్రియేట్ చేసింది. అదే థాట్ నథింగ్నెస్. అంత థాటే, మిగతా అంత నిర్దోషి. అందుకే ఈ ప్రపంచంలో ఎవడైనా అర్థం చేసుకోవాల్సిన విషయం ఉందంటే ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉన్న దాన్ని అర్థం చేసుకోక్కర్లేదు. ఈ నాన్ ఎగ్జిస్టెన్షియల్ థింగ్ అయి ఉండి ఇది ఎందుకు ఇంత డామినేట్ చేస్తుంది అసలు మనిషిని అని అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. సో సమస్త ప్రామాణిక గ్రంథాలని థాట్ని డిజాల్వ్ చేయడానికి ఉన్నాయి.
కొన్ని ధ్యాన పద్ధతులు థాట్ని సస్టైన్ చేస్తున్నారు, థాట్ని రిఫైన్ చేస్తున్నారు. వాళ్ళంతా గల్లంత కావాల్సిందే, థాట్ మాయలో పడవలసిందే. థాట్ లేదు దానికి వాల్యూ ఇయ్యకన్నారు. నువ్వు నువ్వు మంచివాడివి, థాటే కదా.
థాట్.
అంటే నాకు నచ్చినట్లు ఉన్నావు అందుకని మంచివాడివి అయినావు.
ఆ!
ఇప్పుడు క్వశ్చన్, నువ్వు మంచివాడివి చెడ్డవాడివి? ఒకవేళ నువ్వు థాట్ లేకపోతే
ఏది లేదు.
ఏది కాదు.
ఏది కాదు.
ఏది?
అందుకే ఇద్దరు జ్ఞానులు కలుసుకున్నప్పుడు అస్తిత్వాలు మొత్తం కలుసుకొని మనసులు పక్కకు పెడతారు. ఏది నాన్ ఎగ్జిస్టెన్షియల్లో దాన్ని పక్కకు జరిపేస్తారు. అక్కడుంది జ్ఞానం అన్నట్టు. సో ప్రపంచంలో మనసు పెట్టి పని చేయాలి, ప్రకృతిలో మనసు లేకుండా పని చేయాలి. మనసు పెట్టి పని చేస్తే మనసును అర్థం చేసుకుని చేయాలి. మనసు లేకుండా పని చేయాలంటే మనసు ఎంతో అర్థమైతే తప్ప మనసు లేకుండా పోతుంది. You are being in the present అంటే you are no mind. So ఇది కాంప్లెక్స్గా అనిపించింది, ఏమంత కాంప్లెక్స్ కాదు, అట్లా అనిపిస్తుంది.
ఆ! అర్థం కాక
సో జ్ఞాని ఓ అజ్ఞాని ఓ దుర్మార్గుడు అందరు గ్రూప్ ఫోటో దిగుతూ ఒకేలా పడతారు.
మొన్న కొంతమంది
థాటే different, just thought makes the difference, isn't it?
ఆ! yes. అవును.
అందుకే ఎలాగో చచ్చిపోతాం, ఒక వందేళ్ల తర్వాత చూస్తే మన ఫోటోలు గోడకుంటాయి.
హ్మ్.
అంతలోపు అర్థం చేసుకోవాల్సింది భూమి మీద ఒక్కటి ఏదైనా ఉంటే just understand the essence of thought. What is it అనుకుంటే థాట్ నీ జీవితాన్ని సెటిల్ చేస్తుంది, లేదా గట్టర్లో దోషేస్తుంది. నీవే you decide. నేను చెప్తున్నా, నేను థాట్ని చాకులాగా వాడుకుంటా అనుకుంటే దీంతో కూరగాయలు కట్ చేయొచ్చు, దీంతో మర్డర్ చేయొచ్చు.
అచ్చా!
This is thought, very dangerous, a weapon, but still I'm using it. దీన్ని లేకుండా నువ్వు బతకలేవు, థాట్ లేకుండా నీ సర్వైవలే లేదు. But understand the weapon, then your life is beautiful, blissful అనమాట. మనం ఎవరికైనా చాకిస్తే కూడా ఇట్లా ఇస్తాం, థాట్ కూడా అట్లనే.
హ్మ్.
అందుకే హార్ష్గా మాట్లాడద్దంటే, హార్ష్ అంటే ఇట్లా పెట్టావు, సాఫ్ట్గా అంటే ఇట్లా పెట్టావు, you decide. So ఎవరైతే మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేసారో వాళ్ళంతా సాఫ్ట్గా మారిపోయారు. మనసు చచ్చిపోలే వాళ్ళకి, they just converted the expression of thought into positive side అన్నట్టు. ఆ మనసు ఉపయోగించుకోవాల్సిందే, నీకు ఏదైనా చెప్పవలసిందే, వీడికి ఏదైనా చెప్పవలసిందే, అవసరం తిట్టవలసిందే. ఏమైంది
కర్రీ.
అది చేద్దాం.
ఆహా! కర్రీ అవుతుంది. అయిపోయిందా?
అయితే నువ్వు మొన్న కొంతమంది అమ్మాయిలు వచ్చి నేను గత జన్మ పునర్జన్మ గురించి అయినప్పుడు అండంలోనూ ఉన్నావు సగంగా, వీర్యకణంలోనూ సగం ఉన్నావు అన్నావు. మరి ఇది అన్- అంటే ఆ తల్లిదండ్రులు అలా వెనక్కి వెళ్తూ ఉంటే అసలు ఎక్కడ మొదలైంది? ఒకవేళ మనకి ఇష్టం, మనకి నిజంగా మనకి ఆ స్థితిలో ఉంటే, అంటే పిల్లవాడు ఆ స్థితిలో ఉంటాడని చెప్తావు కదా మాయ, అంటే తనకు తెలియదు కానీ తను జ్ఞానోదయ స్థితిలోనే ఉంటాడని చెప్తావు కదా.
అసలు ఇక్కడ ఏ
మరి జ్ఞానోదయ స్థితి పుట్టకముందే కనుక ఉంటే మనకి ఎందుకు రావాలనుకుంటాం మరి?
జ్ఞానోదయం you cannot achieve by practice.
Okay.
చూడడమే, ఇదంతా ఒక్కటి అని తెలుసుకుంటే అయిపోతుంది. ఎట్లా అని అడుగు తెలుసుకోకు, అది అయ్యే పని కాదు. అది సైన్స్ చేస్తుంది. ఇప్పుడు ఏదో ఒక అణు అణువు ఢామున వేలింది, Big bang theory అని ఎట్లా వేలిందని సైన్స్ అన్వేషిస్తుంది.
అదే big bang.
They have done tremendous research spread.
అందులో లలితా సహస్రనామంలో మూల బిందువు అని చెప్పి ఏదో చెప్తూ ఉంటారు.
అది కామన్ సెన్స్, కామన్ సెన్సే అది.
హ్మ్. హ్మ్.
దాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేసినప్పుడు దాన్ని పేపర్ మీద పెట్టాలి కాబట్టి వాళ్ళు ఒక అనలిటికల్ మైండ్తో చూస్తారు దాన్ని. Otherwise just understand and move on. నీ శరీరం ఫైలాయిస్తలేదా?
హ్మ్.
ఇది కూడా బిగ్ బ్యాంగ్ కాదా? నువ్వు సినిమా కథ రాస్తున్నావు టైసన్, ఇంత ఉంది థాట్, సినిమా స్క్రిప్ట్ పూర్తయింది, థాట్ ఫైలాయిస్తలేదా?
ఉమ్.
It's everything is big bang.
అవును.
అంత ఎవ్రీ మినిట్ విచ్ఛిన్నమైతేనే ఉంది, విచ్ఛిన్నమవుతుంది, ఎవాల్వ్ అవుతుంది, ఎవాల్వ్ అయ్యి కూడా ఒకటి ఏర్పడుతుంది, మళ్ళీ అక్కడి నుంచి విచ్ఛిన్నమవుతుంది, సినిమా స్క్రిప్ట్ రెడీ అయింది అంటే ఒకటైందా, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వీడి విచ్ఛిన్నమవుతుంది, యాక్టర్స్ ఎవరు, వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, మళ్ళీ ఇదంతా మళ్ళీ ఎవాల్వ్ అయ్యి మళ్ళీ ఒక సినిమా అయింది.
ఉమ్. అవును. ఉమ్.
అవడంతో ఏకమైంది, ఏకమైన మరుక్షణం మళ్ళీ ఐదు నిమిషాలు మళ్ళీ మళ్ళీ విచ్ఛిన్నమవుతుంది. విచ్ఛిన్నమై ఏ సినిమా థియేటర్ రిలీజ్ చేయాలి, ఎంత డబ్బు వస్తుంది, మళ్ళీ విచ్ఛిన్నమవుతుంది. ఇదంతా ఎక్కడ పుట్టింది? ఒక మనిషి మైండ్లో పుట్టింది. ఇప్పుడు ఆస్కార్ వచ్చింది. ఇది ఇట్లా ఇట్లా ఎవాల్వ్ అయ్యి ఇట్లా కలుసుకుపోయి మళ్ళీ ఎవాల్వ్ అయ్యి కలుసుకుపోయి ఎవాల్వ్ అయ్యి ప్రపంచవ్యాప్తమై ఆస్కార్ వచ్చింది. ఆస్కార్ అందుకున్నాడు ఈ మొట్టమొదటి థాట్ వచ్చిన వ్యక్తి Rajamouli. Is he happy now? మళ్ళీ విచ్ఛిన్నంలోకి రావాల్సిందే. మళ్ళీ ఆలోచిస్తున్నాడు.
ఉమ్.
ఎవడు జ్ఞాని అంటే వదిలేసిండు అంతే. ఇంకా వీడు మళ్ళీ ఎన్నికొచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. తప్పనట్లే, నిజంగా అర్థమైతే ప్రయత్నం వదిలేస్తాను. ఇదంత ప్రయత్నం వల్ల అది వచ్చింది. అవునా?
వా- అది వాళ్ళ వృత్తే కదా.
ప్రయత్నం వల్ల, అంత ప్రయత్నం చేసి వచ్చేదా?
ఓన్లీ ఆస్ ఉమ్.
సో నీకు అవార్డు క్రియేటివిటీకి రాలే, ప్రయత్నానికి వచ్చింది.
ఉమ్.
ప్రయత్నం చేయొద్దని నేను అనట్లే, నేనే వారిని చెప్పడానికి. నేను చెప్తున్నది ఈ విశ్వమంతా అప్రయత్నంలో నడుస్తుంది, మనిషి ఒక్కడే ప్రయత్నంలో ఉన్నాడు చూడు, అతి ప్రయత్నంలో ఉన్నాడు. దానికి మళ్ళీ అందమైన పేరు శుద్ధ ప్రయత్నం అంటాడు, లేకపోతే మంచి ప్రయత్నం అంటాడు, లేకపోతే హార్డ్ వర్క్ అంటాడు, హార్డ్షిప్. ఇదంతా మనిషి గొడవ. సో మనిషి గొడవ మనిషికి వదిలేద్దాం. నేను చెప్తున్నా, నాకు ఈ చిన్న అవగాహన కలిగింది, ఇప్పటికీ ఉంది, అది ప్రూవ్ చేయలేను అనుకుంటే మనమంతా ఒక్కటి కాదా?
ఏకం. లేదా మనందరం ఐదు మందిమి కాదా, అనేకం స్టార్ట్ అయింది అనుకుంటే మీ ఐదు మందిలో ఐదు వేల శరీర భాగాలు ఉంది, ఇది కూడా కాదా? అంటే అనేక అనేకమైంది. అట్లా మిమ్మల్ని విడదీస్తూ పోతే సునీతలో మూలకణం మిగిలింది, అది నీలో మూలకణం మిగిలింది, అది నీలో మూలకణం, నాలో మూలకణం, కన్నములో, అదంతా ఒకటే మళ్ళీ. అంటే ఆశ్చర్యానికి ఆశ్చర్యం ఇది. ఇట్లా ఒకటి ఏ ఒక్కటి ఉండి విడిపోయి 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 మళ్ళీ ఒక్కటి మిగులుతుంది, అది అందిట్లో ఒకటి ఉంది. దాన్ని చూడు, చూస్తే తెలుస్తుంది. దీన్ని లాజిక్గా చూసేది కాదు ఇది, జస్ట్ సమగ్రతతో చూడు. అష్టవక్ర మహాగీత అంత ఇదే ఉంటుంది, సంపూర్ణ బోధలో చూడండి అంతే, జస్ట్ సి. సో ఏకం సత్ విప్రా బహుదా వదంతి.
ఏకో సద విప్ర బహుధా
సో అర్థమైంది,
అంటే ఆ, అంతా ఈశ్వరుడే అని చెప్తారు గీతానుసారం.
దాని అర్థం ఏందని అడిగిన.
ఏకో సద విప్ర బహుధా.
నువ్వు ఏదో ఒకటి మా మా ఊరు ఓపెన్ करके देखो अभी उसका अर्थ क्या है देखो, చూడరా నువ్వు ఆపింగా నువ్వు చూడు.
లేదు మా పన్న లేదు లేదు, నేను నాకు తెలుసు. वो कहाँ है मेरे ब्रेन में ही है, कौन सी बुक में है? అచ్చా,
ఒక్కటైనప్పుడు ఇప్పుడు భార్య భర్త ఒకటి కదా, అంటే ఏకం చేస్తుంది అట్లా. ఒక్కటే కదలాలి, మీరు ఒక్క తాటి మీద ఉండాలి. ఎందుకు ఉండాలి? ఒక్క తాటి మీద కాదు, ఒక్క తాటి మీద ఉండాలి అంతే. సంస్థ పెట్టుకున్నాం మనం అంతా. ప్రయత్నం ఏంది? ఏకం. ఏకం కావడానికి కాదు,
అంతా అన్ని అన్నీ ఒక్కటే, అంతా ఈశ్వరుడే అని చెప్తారు. అంటే అంతా ఒక్కటే అని చెప్తున్నారు. ఏకో సత విప్ర బహుధా
ఎగ్జాక్ట్ అర్థం చూడు.
ఏంటి మళ్ళీ చెప్పు ఏకో
సద విప్ర బహుధా వదంతి.
అంటే ఒకడిని చాలా రకాలుగా చూపించారు అని అనుకుంటున్నాను నేను, అంతేనా?
అది ఏకో సద విప్ర
అంటే ఏకో అండ్ బహుళ
అంటే భిన్న రూపాలుగా కనిపిస్తున్నప్పటికీ
భిన్నత్వమే ఏకత్వం.
మూలంలో ఏకమే ఉన్నది, కనిపి వ్యక్ అభివ్యక్తమవుతుంది అన్నట్టు.
దాన్ని ఇన్ని భిన్న రకాలుగా చూపిస్తున్నాం. అంటే చెట్టు మూలం ఒకటి ఉంటుంది అని కొమ్మలు ఇట్లా అన్ని కనపడుతున్నాయి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఆహా, అన్- అదే ఆ, నా నాహం తేషతేమయి అంటే వృక్షం యొక్క బీజంలో వృక్షం ఉంది, అదే వృక్షంలో బీజము ఉంది.
కరెక్ట్ ఉందా? ఇంటర్నెట్ వస్తలేదా? అది అందులో చూడు బిడ్డ, ఒకసారి కొట్టు గూగుల్లో.
ఏకో సద విప్ర బహుధా.
ఏకం సత్ విప్రా బహుదా విదంతి విదంతి బహుదా. సంస్కృత్కున్న బ్యూటీ తెలుసా మీకు?
సంస్కృత్
సంస్కృత్
సాంస్క్రిట్.
హిందీలో ఉంటుంది, ఈజీ ఉంటుంది.
కాదు కాదు కాదు, సంస్కృతికి ఉన్న ఒక నియమం ఏ భాషకు లేదు ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు.
అవును.
ఒక వాక్యాన్ని ఎక్కడ చదివి చదివినా అర్థం అదే వస్తుంది,
ఓ
ఎక్కడి నుంచి అది?
చదివినా అర్థం అదే వస్తుంది. ఎగ్జాంపుల్, <clears throat> Tyson చాలా మంచి బాలుడు, మంచి బాలుడు టైసన్ చాలా, ఇది తప్పు అనిపిస్తుంది కదా.
అవును.
సంస్కృత్లో you can start from anywhere. ఏ పదానన్నా ముందు పెట్టి ఏ పదాన్ని చివరి పెట్టి అర్థం మారదు. అందుకని దాన్ని దైవ భాష అన్నారు. అంటే ఎట్టుని చూసినా అదే. <laughs> అందులో చూడకూడదు, గూగుల్లో చూడాలి ఎప్పుడైనా.
ఓకే.
సో మనం కంక్లూడ్ చేద్దాం. నేను చెప్పింది అర్థమైందా టైసన్?
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
అంటే వినలేదా?
హ్మ్. ఆ! చదివింది. అవును.
చెప్పా
అంతా ఒక్కటే కదులుతుంది.
జనాలకు తింటుంటే కోపం వస్తుంది, తినలే.
అంతా ఒక్కటే కదులుతుంది. అంటే ఆహ్, ఒకవేళ నువ్వు వేరే అన్ని వేరు అని చూస్తే గానీ అది సమిష్టిలో ఒకటే అయ్యింది. లేదు అన్నీ డివైడ్ చేస్తూ పోతే మూలకణంలో కూడా ఒకటే అయి మిగిలింది.
पापा, तेलुगु में चाहिए या हिंदी में?
అట్లా కాదు, గూగుల్లో జస్ట్ ఏ అది కొట్టి కిందికి కిందికి స్క్రోల్ చేయి, అవర్ స్క్రోల్ కరో, అవర్ స్క్రోల్ కరో, అయిపోయింది, ఎండ్ అయిపోయిందా?
వచ్చేసి.
అట్లా చూడకూడదు దాన్ని. సరే, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఏకము అనేకమై అనేకానేకమై అనేకానేక అనేక అనేక అనేకమై చివరికి ఏకం మిగులుతుంది. That is the beauty of existence. నువ్వు ఉన్నావు కదా, ఎన్నో శరీర భాగాలు కనిపిస్తుంది కదా, దాన్ని చీల్చుకుంటూ చీల్చుకుంటూ పోతే ఒక్క మూలకణం మిగులుతుంది. అదే నీవు, అవునా కదా?
హ్మ్.
అట్లా ఆ మూలకణం మనందరిలో ఒకటి ఉందని సైన్స్ ఒక కంక్లూజన్కి వచ్చేసింది. Recently they have shot a photograph of a galaxy.
హ్మ్.
అదొద్దు అదొద్దు, అది కాదు అది కాదని చెప్పిన నీకు వీడియో వద్దు, ఏదో చెప్తున్నా. గ్యాలక్సీ ఫొటోస్ తీశారు.
సైన్స్
ఆ గ్యాలక్సీలో రకరకాల గ్యాలక్సీలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన నియమాలు ఉన్నాయి.
హ్మ్.
డెబ్బై ఆరు వేల గ్యాలక్సీలు ఒక ఫోటోగ్రాఫ్లో కనిపించినాయి. అయితే వాటన్నిటి యొక్క మూలకణం యొక్క స్థితి ఒకటే అని తేల్చారు. మనిషికి అర్థమైంది ఇది, కానీ he wants to prove it. అది ప్రాబ్లం.
హ్మ్.
స్పిరిచువాలిటీకి సైన్స్కి ఉన్న తేడా ఇది ఒక్కటే. స్పిరిచువాలిటీలో బోధ మాత్రంగా తెలిసిపోయింది విముక్తి, సైన్స్లో అది తెలిసిన దాన్ని రుజువు చేయాలనుకుంటారు, అందుకే కష్టపడతారు. సో సైంటిస్టులు they have to work. Spiritualist అంటే నీ అనుభవంలో సైన్సే ఉంది, బట్ you cannot prove. నీ అనుభవంలో సైన్సే ఉంది ప్యూర్, నీకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది, బట్ you cannot prove.
హ్మ్.
కానీ సైంటిస్ట్ సైన్స్ ఏం చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది, ఇది అవునా కాదా తెలుసుకుందామని సైన్స్ వెళ్తుంది ముందుకి. సో ఈ సైన్స్ అండ్ స్పిరిచువాలిటీ మూల విషయాలు ఒకటే, కాకపోతే మెల్లమెల్లగా సైన్స్ అన్రావెల్ చేస్తుంది కాబట్టి it may take some time ఒక కంక్లూజన్కి రావడం. ఎందుకంటే ఒకసారి నువ్వు ప్రూఫ్ చెప్పగానే దానికి ప్రూఫ్ వైపు వెళ్తున్నారు కాబట్టి చాలామంది ప్రశ్నిస్తారు, అవును తప్పు రైట్ అంటారు. ఇప్పుడు నేను చెప్పింది ఏంది, నాకు అనిపిస్తుంది నేను ప్రూవ్ చేయలేదు అన్న డిస్కషన్ ఎండ్ అయిపోయిందా లేదా?
హ్మ్.
సో అందుకే స్పిరిచువాలిటీలో మౌనము, సైన్స్లో నీకు సిద్ధాంతం ఉంటుంది, తీరం ఉంటుంది, because you have to prove అట్లా.
హ్మ్.
సో నీ ఇష్టం, విముక్తికి ఈ రెండు అవగాహనలు ఉపయోగపడతాయి, నువ్వు చూస్ చేసుకో
ఇది ఇది తెలియడమే జీవన్ముక్తి స్థితా?
అంతే అంతే. అంటే ఉన్నదంతా నీదే జీవన్ముక్తి, అసలు ఏది నాది కాదు, నా శరీరం మనసుతో సహా జీవన్ముక్తి. నీ ఇష్టం, it is up to you.
ఇది ఎవడికి వాడే నిర్ణయించుకోవాలి. ఇది బోధ ఎవడికి కలిగిందని చెప్తారు అంటే వాడికి సంశయం పోయింది. ఇంకా చిన్న మాట చెప్తే మీకు ఓవరాల్గా అర్థమైపోతుంది. మనమంతా ఒకటి అన్న అనుభవం మీకు నిజంగా కలిగితే భేదభావం మీలో ఉండే అవకాశమే లేదు.
హ్మ్.
ఇది ఒక్కటే ప్రమాణం మీకు.
భేదభావం ఏ విషయంలో?
ఏ విషయంలో ఇస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు నాది నీదన్న థాట్ రాదు.
అదే ఏ విషయం ఎగ్జాంపుల్?
You only talk to other human being. నా వాళ్ళు కాబట్టి ఒకలాగా, నా వాడు కాదు కాబట్టి ఒకలాగా, you never deal. ఇది ఒక్కటే ప్రమాణం. ఎందుకంటే నాని క్రియేట్ చేసింది మనస్సు, నాని పోయిందా మనసే పోయింది. ఇది ఒక్కటే ప్రమాణం, వేరేది లేదు. నా సంపూర్ణ అవగాహన లేదు.
ఈ అవగాహన వచ్చిన తర్వాత ప్రపంచంలో వ్యవహారంకి అవసరం పడతదా దిమాకు?
అక్కడ కూడా నాని అని వాడుతావు, లోపటేముండదు.
అదే.
ఎందుకంటే ఒక సంపూర్ణ అనుభవం కలిగిన తర్వాత it's very difficult to go back.
వాడుకోవచ్చు.
చాలా కష్టం. సైకిల్ వచ్చిన తర్వాత కింద పడ్డం మహా కష్టం అసలు. నువ్వు వంద రూపాయలు ఇచ్చినా
కానీ కానీ ప్రాపంచికంగా నాని ఉండవలసిందే కదా.
అదే ఇప్పుడు అదే చెప్పిన, అది చెప్పిందే అది నానే ఉండవలసిందే.
కానీ అంతరంగంలో ఎటువంటి డిస్టర్బెన్స్.
నీ లోపట హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంటుంది ఇది వ్యవహారికంగా. వ్యవహారికం అంటే వ్యవహారికమే, సత్యం కాదది.
హ్మ్.
దానికి మందులు మంచిగా అను వ్యవహారిక సత్యం అన్నారు దాన్ని.
అవును. అవును.
చలో బాత్ ఖతం, వ్యవహారిక సత్యం చలో, ఆ కుట్ కుట్ ఠీక్ చలో, సైకిల్ నాది వ్యవహారికం.
అష్టావక్రలో వాడావు కదా! హ్మ్. ఈ జగత్తంతా వ్యవహారిక సత్యం.
బట్ కానీ చూడు, ఇప్పుడు సరే లోపల నాని అనేది లేదు అంటే ఆ లోపల నాని లేకపోతే ఎవరికి కావాలి? ఇప్పుడు నువ్వు అనే వ్యక్తి ఉన్నావు, నీకు కుటుంబం ఉంటుంది, నువ్వు దానికి సంబంధించిన వారికి నువ్వు ఎఫర్ట్ పెట్టగలవు. ఓకే, ఊరందరికి కలిపి నువ్వు సమానం సమానం అని ఆస్తిని అయితే పంచలేవు కదా. I mean నువ్వు అని మీన్స్ చూస్తున్న ఎవరైనా, ఇప్పుడు వీడియో తీస్తున్న టైసన్ అయినా నేనైనా, ఇప్పుడు మా నాన్న ఆస్తే నాకు వస్తుంది, నర్సింగ్ వాళ్ళ నాన్న ఆస్తే తనకు వస్తుంది, ఎంత చెప్పినా మీ అమ్మగారిది మీకు మీ పిల్లలకు వస్తుంది.
హ్మ్.
సో ఇది ప్రాక్టికల్ చూసుకుంటే మళ్ళీ ఎక్కడిదక్కడ విడదీసుకున్నాడే.
అదే ఇది వ్య- ఇది వ్యవహారికమే కదా! ఇదే
ఇక
అదే వ్యవహారిక సత్యం గురించి అందరికీ క్లారిటీ ఉంది నేను చెప్పేది.
వ్యవహారికం కదక్క?
ఒకవేళ సమగ్ర అనుభవం
కొంచెం క్లోజ్ జోన్లో ఉన్న వాళ్ళ కోసం కొన్ని చేస్తాం, అది వేరే సంగతి.
అది కూడా వ్యవహారికమే.
మరి ఇక మరి ఇక నాని అనేది సమానం ఎట్లయితుంది?
నే అట్లా అంటలే అట్లా అంటలేదు అట్లా నేను అంటున్నది నీ యొక్క చే ప్రతి చేష్టలోనూ నా నీ రాదు అంటున్నాను. నీది నీది నీకు రావాల్సింది నీకు వస్తుంది. దాన్ని పట్టుకోవడం అంటే ఒకటి ఉంటుంది కదా, అది ఉండదు.
అంటే వాటర్ ఇచ్చినప్పుడు ఎలా?
మరి నాకు వచ్చే ఆస్తి నాకు వచ్చింది, కానీ దాని మీద నాకు వ్యామోహం లేదు.
ఆహా, ఓకే, ఎట్లున్నా నాకు ఓకే రావాలి.
వచ్చింది వచ్చింది, ఇప్పుడు నా ఎదురుగా ఇది వచ్చింది, ఇది వచ్చింది నా ఎదురుగా, ఇది నాదే, ఇది ఉండదు. అందుకే ఆస్తులు ఇచ్చేస్తారు, ఆస్తులు తీసుకుంటారు, డబ్బు సంపాదిస్తారు, పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఈ చిన్న ధారణ పోయింది అన్నట్టు. Everythings looks same. మామూలు కోటీశ్వరుడికి కష్టపడి సంపాదించిన వాడు, జన్మతః పుట్టుకతో వచ్చిన వాడు, రకరకాల ఇవన్నీ సేమ్ కనిపిస్తాయి. డబ్బు డబ్బే కదా. కానీ దాని పట్ల నీ వైఖరిలో ఒక పరిపూర్ణమైన మార్పు కలుగుతుంది. ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది, ప్రూవ్ చేయలేము.
అంతే. సరే, నేను చెప్పింది నీకు అర్థమైందా?
నువ్వు అనేది ఏంటంటే ఓకే అవి జరుగుతాయి కావచ్చు, బట్ నాది అని ఆ ఎక్కువ దాని పట్ల ఇది ఉండదు
హలో అన్నా.
హండ్రెడ్ పర్సెంట్ ఉండదు ఉండదు అంటే నీ
అని అంటున్నా.
పోతున్నా.
కదలికలో ప్రతిసారి నాని రాదంటున్నా.
ఓకే, అక్కడ వస్తే మనం కల్తీ అయినట్టు మళ్ళీ.
హండ్రెడ్ పర్సెంట్ అంటే నీకు నా తప్పు చేసిన అనట్లే, మనం అల్టిమేట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ మాట చెప్పుకోవాలి.
ఓకే. ఓకే.
లేకపోతే అవసరం నాణ్యం లేకపోతే మోసేయరు, మూతి భూమి నాకిస్తారు మనల్ని, కొంచెం కేర్ఫుల్ లేకపోతే.
మొన్న
So you should be aware. నేను చెప్తున్నది చిన్న చిన్న విషయాల్లో ఆస్తులు వదిలేద్దాం. ఇక తీసుకో నా బిడ్డ, ఇక ఇది తీసుకో పెద్దది, ఇది నాని వచ్చేసింది అక్కడ.
కానీ చిన్న ఆస్తి. ఆహా, ఓకే. అంటే కొడుకు కూతురికి ఎక్కువ ఇచ్చి బయట వాళ్ళకి తక్కువ,
నిజమైన జ్ఞాని ఇప్పుడు నీమ్ కరోలి బాబా అసలు ఎదురుగా ఎవరున్నా సరే కోతున్నా సరే
చిన్న చిన్నగా. ఆ, ఓకే.
ఇసిరేస్తాడు, పట్టుకోవడమే లేదు అసలు.
నీమ్ కరోలి బాబాకు ఫ్యామిలీ ఉందా? మరి నీమ్ కరోలి బాబాకు అది వర్తిస్తుంది, అందరికి ఎట్లా వర్తిస్తుంది?
నేను చెప్పేది నేను చెప్పేది అను
నువ్వు ఫ్యామిలీలు ఉన్న వాళ్ళకి చెప్పవయ్యా బాబు. నీమ్
వాళ్ళకి
Yes పాప, కరెక్ట్ క్వశ్చన్, కరెక్ట్ క్వశ్చన్.
Karoli బాబా మేము అవుతామా? ఆ, నీమ్ కరోలి బాబా మేము అవుతామా? రమణ మహర్షి మేము అవుతామా? మేము ఏదో ఫ్యామిలీలో కొట్టుకపోతున్నాం, మాకు గా- దాని రిలేటెడ్ కనెక్ట్ అయ్యేది చెప్పు మాకు.
అదే చెప్తున్నా.
మరి నీమ్ కరోలి బాబా మేము కాలేము, రమణ మహర్షి మేము కాలేము.
ఓకే, అయితే నేను చెప్ ఓకే ఓకే ఓకే
Kanth'Risa.
ఒక్క మాట ఒక్క మాట కరెక్ట్.
ఇతరులు కూడా అందరు మిక్స్ ఉంటారు, మనం కూడా అట్లా అయితే అవ్వగలుగుతామా?
నేను చెప్పి ఒక్కటే మాట చెప్పి ముగిస్తాను, అంటే ఇది వ్యాఖ్య చేయడానికి వీలు లేదు, ఎక్కువ చెప్పకూడదు.
అయితే మంచిది.
నీమ్ కరోలి బాబాను వదిలేద్దాం, ఆయన కుటుంబంలో
నేను చెప్పేది ఏంటంటే ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ వరల్డ్ వైజ్లా ఒక లిమిట్ ఉంది, ఉంటుంది అంతే.
ఒప్పుకుంటున్నా నేను,
అది ఎవ్వరము మార్చలేము. ఇప్పుడు ఎంత చెప్పినా కూడా నేను నీ బ్లడ్ రిలేషన్ కాకపోయినా నీ జీవిత భాగస్వామి నా ఊట్లా బయట వాళ్ళకంటే నాకు ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఎక్కువనే ఉంటుంది. ఉండకపోతే మళ్ళీ ఇది జరుగుద్ది. అంటే అది నా విషయంలో అనట్లేదు,
అదే వ్యవహారికంగా అవసరమని చెప్తున్నాడు మామయ్య.
కంపల్సరీ అయిపోద్ది అది, ఇక తప్పదు.
దాని పట్ల అంతరంగంలో గంభీరత లేదు అని చెప్తున్నాడు.
అంతే అంతే
ఆ, గంభీ ఇది బాగుంది.
అంతే. నేను ఫస్ట్ నుంచి రిపీట్ చేస్తుంది అది కరెక్ట్ చెప్పినవురా.
అంటే మరీ ఎక్కువ ఓవర్ ఎమోషన్ అయిపోయి కాకుండా
హండ్రెడ్ పర్సెంట్ నేనా ఉంది, కానీ దాని పట్ల గంభీరత లేదు అంతే.
ఉమ్.
అంటే కొంచెం ఫరక్నే పడతా,
చెప్పకపోవడమే గంభీరత లేక లేనట్లా?
ఇంకా నీకు అర్థమై ఉండాలి, ఇంక ఇది కూడా అర్థం కాలేదంటే దీనికి మీరు
చెప్పినా గంభీరత లేకుండా ఉంటుంది. సరే బాయ్.
ఆహా, అంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయరు కొందరు.
ఏ ఏం చెప్పకపోవడం రా?
అది ఎవరి గురించో నీ సంగతి చెప్పు, నేను నా గురించి చెప్తున్నా.
ఒకవేళ ఎక్స్ప్రెస్ చేస్తే గంభీరత ఉన్నట్లా? ఇప్పుడు నేను సంథింగ్ చెప్పిన అనుకుందాం పప్ప, అంటే నాలో నేను చాలా గంభీరంగా తీసుకుంటున్నావు బేటా నువ్వు, నేను కూడా తీసుకోవట్లేదు అని నువ్వు అంటావు. అంటే చెప్పడం గంభీరత లేకుండా ఆ, చెప్పితే చెప్పినంత మాత్రమే గంభీరత.
నువ్వు అట్లే అట్లేం లేదు అట్లేం లేదని చెప్పు, అయిపోయా. నేను ఎన్నోసార్లు మన ఇద్దరి మధ్యనే జరిగింది, నువ్వు ఒకటి అనుకుంటావు, నువ్వు అనుకుంటే తప్పని చెప్తా నేను. నువ్వు అనుకో, కానీ నువ్వు అనుకునేది సత్యం అయితే కాదు. నువ్వేమని అనుకో, నీకు మనసు ఉంది, కపోల కల్పన అల్లుకో, ఎవడొద్దన్నాడు?
ఆ, అదే నువ్వు నువ్వు అనుకో.
నిజంగా ఈ రక్త సంబంధాలు అనేవి
అయ్యో పప్ప,
రక్తము తాగే సంబంధాలే.
అదే ఈ రక్త సంబంధాలు అనేవి నిజంగా చెప్తున్నా. అంటే ఎంత రక్త సంబంధం అయినా మనం అంటే తోడ పుట్టిన వాళ్ళు వీళ్ళైనా తోడ పుట్టినామని కొన్ని నిభాయించుడు తప్ప అసలు బయట వాళ్ళు చాలా బాగున్నారు వాళ్ళకంటే అని నిజంగా అది చాలా సందర్భాలలో అనిపిస్తుంది.
అవును అవును అవును
బట్ ఏం చేయగలం, ఏం చేయలేము, ఇక వదిలిపెట్టలేము అట్లా అనేసి.
అంగీకార గంభీరత అంగీకారం.
సరే, let me కంక్లూడ్.
ఠీక్.
సింపుల్. ఏకమే ఉంది, ఉందా అనుకుంటే అనేకంగా ఉందా?
హ్మ్.
అనేకం అంటే దాని అర్థం ఒక వస్తువు అనేకంగా ఉండడానికి తేడా ఉంది, దీనికి అనేకం అవ్వడానికి తేడా ఉంది. చెప్పండి చూద్దాం.
ఒక వస్తువు
అనేకం అవ్వడానికి తేడా ఉంది, ఇది అనేకం అవ్వడానికి తేడా ఉంది.
ఇది నాలో భాగమే వేరు వేరుగా అనిపిస్తుంది.
వస్తువు కూడా ఇప్పుడు కంప్యూటర్ ఉంది, అది కూడా ఒకటే నీలాగా, కానీ విడదీయగానే మిగతా పార్ట్స్ డెడ్ అవుతాయి.
ఓకే. అవును. అవును. అవును.
ఇది డెడ్ అవ్వదు. దేని దేని సజీవత దానికి దాన్ని విడదీస్తే ఇప్పుడు వీడి శరీర భాగం దేనికది కదులుతుంది.
ఎలా విడదీస్తున్నారు? ఉమ్.
సో శరీరం అంతటిని ఒక్కటి కదిలిస్తుంది, దేనికది కదిలే దాన్ని కూడా ఒక్కటే కదిలిస్తుంది.
హ్మ్. అవును.
అట్లా ఏకముంది, అనేకంగా కనిపిస్తున్నా అన్నది మన వాళ్ళు డిస్కవర్ చేశారు చిన్న సింపుల్గా. ఇది ఇది ఇందులో తర్కించడానికి ఏమీ లేదు. ఇప్పుడు నేను ఇట్లా నువ్వు ఇట్లా అను, వేరే ఇట్లా అను బిడ్డ అంటున్నది ఎవరు
నేను.
అంటే నేను కాకుండా there is something, అంటే ఏదో పూనిక నడిచింది లోపల, నా వేలు ఒక్కటే ఊపాలని ఎవరో ఏదో తెలిసింది
ఆ!
హ్మ్. హ్మ్.
లేదా.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇట్లా చేయను,
ఇప్పుడు అనుకు అంటున్నది ఎవరు చెప్పనా? నువ్వు. నువ్వన్నట్టుగా నేను చేసినావంటే అన్నది నువ్వే.
సరే సరే చెయ్యి ఇట్లను
హ్మ్.
అట్లెట్లుంటది ఎవరి దాళ్ళు అంటారు. కానీ అసలు ఈ మాటలతో ఏ
చెయ్యి ఇట్లను అంటే తెలియదు, వదిలే, నేను నేనే పట్టించుకోలే అంటే ఏదో ఒకటి అనాలి కాబట్టి అనడం వేరు. ఇప్పుడు ఇట్లా అంటున్నది కూడా లోపట. సో శరీరాన్ని మొత్తాన్ని కదిలించేది కూడా ఒకటే, అదే కదిలిస్తుంది మొత్తాన్ని అట్లా. సో అది కదిలినా కదలకపోయినా ఒక్కటి లోపట ఉంది.
కానీ కానీ నువ్వు ఎన్ని చెప్పినా నాకు ఫైనల్గా నచ్చేది ఏంటి చెప్పినా, నీ టాక్స్ వింటున్న వాళ్ళు ఫోన్ ద్వారా రిప్లైలు లేదా డైరెక్ట్ వచ్చి రిప్లైలు, మేము అన్నిటి నుండి రకరకాల పరుగులు ఎత్తి ఆశ్రమాలు ఎదుర్కొని గురువుల దగ్గర ఎదుర్కొని ఇప్పుడు వదిలించుకున్నామండి అని మేము ఉన్న దగ్గర హాయిగా ఉండొచ్చు అని తెలిసిందని అని ఆ ఫైనల్ రిజల్ట్ వస్తుంది చూసినా, అది నాకు బాగా నచ్చుతుంది.
అవును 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 అవును
అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ టాక్లో కొందరికి ఏంది ఇదంతా సోది, అంతా ఒకటే ఒకటే అంతా ఏకాదంతి బౌధావదంతి, ఏ ఎవడికి ఇది ఉపయోగం, నాలుగు రూపాయలు వచ్చేది కాదు ఏది కాదని అనిపించవచ్చు. బట్ ఫైనల్గా అవుట్పుట్ నీ టాక్స్ నుండి ఈ రిజల్ట్ అనేది నాకు హ్యాపీ ఆ విషయం.
అవును, చాలా సంతోషం.
సరే, కంక్లూడ్.
శలో అంతే, మనమంతా ఒక్కటి అనుకుంటే లేదా మనమంతా వేరు వేరు అనుకుంటే అట్లా విభజిస్తూ పోతే చివర మిగిలింది మళ్ళీ ఒక్కటే. నాలో మూలకణం, నీలో నాలో అందరిలో ఉన్న మూల స్థితి ఒకటే. అది తెలుసుకుంటే తెలుస్తుంది, ప్రూవ్ చేయలేదు. మనం వ్యక్తిని కోసుకుంటా పోలేం కదా అట్లా. సరే.